Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల రోజున మంగళగౌరిని పూజ చేసుకుంటాం కదండి. పార్వతీదేవికి మరో పేరే గౌరీదేవి, లేకపోతే మంగళగౌరీదేవి అని కూడా పిలుచుకోవచ్చు అనమాట. అలా ఈ మంగళగౌరీ వ్రతం చేయడం వల్ల భోగభాగ్యాలే కాకుండా దీర్ఘ సుమంగళి భాగ్యం కూడా సొంతమవుతుందని పురాణాలు చెప్తున్నాయండి. మా ఇంట్లో ఇలా మంగళగౌరీ వ్రతం ఆనవాయితీ లేదనమాట, కానీ గౌరీదేవికి పూజ చేసుకుంటాము. అది ఎలా చేసుకుంటాము అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. తెల్లవారుజామునే లేచి ముందు ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానం చేసి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా నైవేద్యం వండుతామండి. శ్రావణ మాసంలో ఇంచుమించుగా అన్ని రోజులు నైవేద్యం వండుతామండి. నైవేద్యం వండాక మొట్టమొదటిగా తులసమ్మకు పూజ చేసుకుంటామండి. ఈ సంవత్సరం వర్షాలు కదండి, వర్షంలోనే తులసమ్మకు పూజ చేసుకొని అప్పుడు ఇంట్లోకి వచ్చి ఇంట్లో పూజ చేసుకుంటామండి. మొట్టమొదటిగా మనము ఏ విఘ్నాలు కలగకుండా ఉండాలని వినాయకుడికి పూజ చేసుకొని అప్పుడు గౌరీదేవిని పసుపుతో చేసుకొని అప్పుడు పూజ చేసుకుంటామండి. నేను చిన్న చిన్న విగ్రహాల కోసమని ముత్యాలతో చిన్న చిన్న మాలలు తయారు చేశానండి. వాటన్నిటినీ ఇప్పుడు అలంకరించుకున్నానన్నమాట. ముందు వినాయకుడికి గంధము బొట్టు పెట్టి ఆ ముత్యాల మాలతో అలంకరించానండి. మేము కార్తీక మాసంలో నెల రోజులు ఎలా పూజ చేసుకుంటామో అలాగే శ్రావణ మాసంలో కూడా నెల రోజులు లక్ష్మీదేవికి అలా పూజ చేసుకుంటామండి. నెల రోజులు నాన్ వెజ్ తినము, లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాము, ముత్యాలమ్మకి పెట్టుకుంటామండి. అప్పుడు కోడిని కొయ్యమండి, నైవేద్యం వండుకొని అమ్మవారికి సమర్పించుకుంటాం అనమాట. అలా నెల రోజులు లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాం కదండి. అలాగే మంగళవారం కూడా లక్ష్మీదేవికి కూడా పూజ చేసుకుంటాము. లక్ష్మీదేవితో పాటు గౌరీదేవికి కూడా పూజ చేస్తామన్నమాట. ఈ ఒక్క సంవత్సరము ఇలా అని కాదండి, ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం పూజ చేసుకుంటాం అనమాట. దానికి మేము పసుపుతో గౌరీదేవిని చేసుకొని గౌరీదేవికి పూజ చేస్తామన్నమాట. ఇక్కడ గౌరీదేవికి వరలక్ష్మి శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారికి ఎలా పూజ చేసుకుంటామో అలాగే ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం అలాగా అన్నీ సమర్పిస్తామండి. తాంబూలంలో మేము ఇక్కడ తమలపాకులు, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, వక్క, చిల్లర డబ్బులు, పువ్వు, గాజులు సమర్పిస్తామండి. మామూలుగా అయితే చీర, జాకెట్టు లేకపోతే జాకెట్ ముక్కతో అయినా పెట్టొచ్చు, కానీ మేము ఎందుకనో మంగళవారం రోజు అలా అరటిపళ్ళుతోటి గాజులతోటి తాంబూలం సమర్పిస్తామన్నమాట. ఇంకా ఏంటంటేనండి, నైవేద్యం వండటం మాత్రం మానం, నైవేద్యం సమర్పిస్తాం. దాంతోపాటు కొబ్బరికాయ కూడా కొడతామండి. ఆ రెండు మాత్రం చేస్తామన్నమాట. ఈ పూజలన్నీ మా అత్తగారు చేసే పద్ధతి ప్రకారం మేము చేస్తామండి. మా అత్తగారు వాళ్ళకి అట్ల తద్దులు ఉండవు, కానీ మా పుట్టింటి వారికి ఉంటాయన్నమాట. కానీ పుట్టింటి వారికి అట్ల తద్దులు ఉంటే మనం తీర్చుకోవాలంట.
మిగిలిన అన్నీ ఏమో కానీ తద్దిలు మాత్రం పుట్టింటి వారికి ఉంటే మాత్రం తీర్చుకోవాలంట, అత్తగారు వాళ్ళకి వైపు లేకపోయినా. అలాగా మేము తద్దిలు తీర్చుకున్నామండి. కాకపోతే మాకు పుట్టే పిల్లలకి తద్దిలు తీర్చాల్సిన అవసరం లేదంట. అంటే మన ఇష్టం, అది ఆప్షన్ అంట. అలాగా కొన్ని పద్ధతులు ఉంటాయి కదండి. మీకు అంతేనా అండి? మీకు అట్ల తద్ది నోములు ఉన్నాయా? మీరు నోచుకుంటారా? కామెంట్ చేసి చెప్పండి. మీరు శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు పూజ చేసుకుంటారా? అది కూడా కామెంట్ చేసి చెప్పండి. మేము శ్రావణ మాసంలో ఇలా ఇంట్లో గౌరీదేవికి పూజ చేసుకున్న సుబ్రహ్మణ్య స్వామి గుడికి కానీ లేకపోతే ఆంజనేయ స్వామి గుడికి కానీ వెళ్తామండి. మీకు అలా అలవాటు ఉందా? పూజ అంతా అయిన తర్వాత ఒక ముత్తైదుకు మాత్రం తాంబూలం ఇచ్చి అక్షింతలు వేయించుకుంటామండి. అది ప్రతి మంగళవారం శుక్రవారం చేస్తామన్నమాట. వీటన్నిటికంటే ముందు ఎవరి క్షేమం కోసం అయితే మనం పూజలు చేస్తున్నామో వాళ్ళతో అక్షింతలు వేయించుకుంటామండి. అదేనండి, మా శ్రీవారితో అక్షింతలు వేయించుకొని అప్పుడు గుడికి వెళ్ళొస్తామన్నమాట. ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. నేను మంగళ గురు శుక్రవారాల్లో ఈ శ్రావణ మాసం నెల రోజుల్లో ఐశ్వర్య దీపం వెలిగిస్తానండి. అదేనండి, ఉప్పు దీపం వెలిగిస్తాను అనమాట. మామూలుగా అయితే శుక్రవారాల్లోనే వెలిగిస్తాం కదండి. ఈ శ్రావణ మాసంలో అయితే మంగళవారాల్లోనూ గురువారాల్లోనూ శుక్రవారాల్లోనూ వెలిగిస్తానండి. అంతేనండి. వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అమ్మవారికి చిట్టి గాజులతోటి పసుపు కొమ్ములతోటి పూజ చేసుకోవచ్చండి. కాకపోతే నేను కుంకుమతో చేసుకున్నాను అనమాట. మీరు అలా కూడా చేసుకోవచ్చండి.